నమస్తే, welcome to SV news. కోదాడపట్నంలో ఉన్న సాలార్జంగపేటలో ప్రతినిత్యం మిల్లుల నుంచి దుమ్ము ధూళి బూడిద వెలువడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఆ మిల్లును చూస్తే బూడిదను అరికట్టాలని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో సోమపంగు శోభన్, చీమ రేణుక, సోమపంగు రేణుక, కళారమణ, లింగమ్మ, భవానీ తదితరులు పాల్గొన్నారు.
ట్యాంకీలల్లా అంట్లు కడిగి అంట్లు అంట్లల్లా వాడదాను ఏంటి చక్కదనం.
ఎత్తట్లేగా రేణుకా రమ్మని పో.
అసలు ఎవరన్నా పట్టించుకున్న వాళ్ళే లేరు.
చూడండి, అసలు ఎంతకైనా ఊడుస్తాం, అసలు తట్టుకోలేకపోతున్నాం బూడిదే అసలు. నీళ్ళ వదుల మీద నీళ్ళల్లా అసలు ఎంతగానో.
బియ్యం కడుతున్నామన్నా దుమ్మే. అప్పటికప్పుడు తెచ్చుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మొత్తం నిండుతుంది.
ఈ కూరగాయల మీద కూడా ఇట్లా ఉంటే డస్ట్ సార్, ఇవి తింటే క్యాన్సర్ వస్తుంది.
అసలు ఆ పిల్లలకి బుక్కులలో పోతుంది, శ్వాస అందట్లేదు.
పిల్లల కళ్ళల్లో పడి చాలా ఇబ్బంది. ప్లేట్లు ఎవరికి ఇస్తాం సార్?
ఇప్పుడు ఇంతవరకు మున్సిపాలిటీ అధికారులకి ఇంతవరకు మీరు కంప్లైంట్ చేయలేదా?
మేము ఇదివరకు ఎప్పుడు దానికి వేయలేదు సార్.
ఇప్పుడు ఈ డస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, దేని వల్ల వస్తుంది, ఎక్కడ? అన్ని మిల్లులా?
అంటే సార్ ఇదివరకు ఇంత రాలేదు సార్, లైట్ వచ్చేది. ఇప్పుడు మరీ 10 రోజుల నుంచి విపరీతంగా ఎక్కువ అయిపోయింది.
మంచు మంచు కురిసినట్టే గుర్తుంది, సేమ్ మంచు కురిసినట్టే గుర్తుంది.
తినాం, ఎక్కడ తెచ్చి తినాం, చేసుకుంటున్నా వెళ్తూనే. అయినా మేము కొడుకుల మీద బతుకు మాది, మాకు ఎవరు ఇస్తారు?
వాళ్ళు భూ అంటే పెడతారు, మాత్రల కంటే ఇస్తారా వాళ్ళు? ఒక ముద్ద భూ అంటే పెడతారు.
హాస్పిటల్ పోతే 50,000
50,000 వేలు అవుతున్నాయి.
కళ్ళల్లో పడితే 10,000 20,000 గాంధీ ఆ కళ్ళల్లో కలకలు అయిపోవట్లేదు. ప్రభుత్వాలు మారుతున్నా గనక అసలుకి ఇది ఎవరు పట్టించుకోవట్లేదండి. బకెట్ బయట పెట్టినా గనక బకెట్ నిండా నీళ్ళ నిండా గనక దుమ్మే వస్తుంది. మేము తట్టుకోలేకపోతున్నాం. మేము ఆత్మహత్య చేసుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు వచ్చి చూస్తే ఇక్కడ అర్థమైద్ది. మేమైతే తట్టుకోలేకపోతున్నాం, వాళ్ళైతే ఒక్క క్షణం గనక ఉండలేరు.
9వ వార్డు సార్ ఇది, సాలార్జంగపేట.
ఇక్కడ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇక్కడ ఈ బూడిదకైతే మేము అసలు తట్టుకోలేక చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. చిన్నపిల్లలేమి పెద్దలేమి అందరికి కూడా సార్ ఇక్కడ డస్ట్ ఎలర్జీ చాలా వస్తుంది. చాలా మంది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు, అయినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు సార్. మేము ఎన్నోసార్లు కౌన్సిలర్ చెప్పిన ఆయన కూడా పట్టించుకోవట్లేదు. దీనికి ఏం చేస్తారు సార్? మేము అసలైతే మిల్లులు అయితే తీసేయమనట్లేదు, కానీ దాన్ని కొంచెం మీరు దాన్ని జాగ్రత్త చేసుకోవాలి అంతే తప్ప సార్ ఇట్లా దోలితే మేము చాలా అసలు ఆయాసం వస్తుంది సార్. డస్ట్ అయితే అసలు ఎట్లా పోతుందంటే మేము చెప్పలేకపోతున్నాం సార్. ఇది అంట్లు రుద్దే సార్, ఆడ అంట్లు రుద్ది ఆడ పెడితే మళ్ళీ దాని మీద మళ్ళీ వాటర్ పోసుకొని ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది. బట్టలు ఉతికి దండం మీద వేస్తే ఆ బట్టల నిండా బూడిద పడుతుంది. అసలు దీనికి పరిష్కారం ఏంటి సార్? మాకు ఏం చేస్తారు ఏంటి సార్? దయచేసి ఇక్కడ ఉండి చేస్తే వాళ్ళకి అర్థమైంది సార్. వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండమను, మేము ఏది కావాలంటే వాళ్ళకి అది చేసి పెడతాం సార్. వాళ్ళ వైఫులు వచ్చి ఇక్కడ ఊడ్చి చేయమను, మేము చూస్తాం సార్.
నిజమో అబద్ధమో అప్పుడు తెలుసు.
వాళ్ళకి తెలిసి వస్తుంది సార్ ఈ బాధ ఏంది, ఈ కష్టం ఏంది అనేది. వాళ్ళు ఒకసారి వచ్చి చూడమను, వాళ్ళ వైఫుల్ని వాళ్ళని వచ్చి చూడమను సార్. ఇదే మేము కోరుకునేది. ఒక రోజు మన సార్ వచ్చి
అబద్ధాలు చెప్తే మరి కేటాయించాలి.
మంచం మీద దుమ్మే, అన్నం వండుకున్నా దుమ్మే. అసలు ఎట్లుండాలి, ఎలా ఉండాలి? వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే ఒక 2 రోజులు ఉంటే వాళ్ళకి అర్థమైద్ది ఆ బాధ ఏందో.
అర్థమైతే సార్ ఆ బాధ ఏందో. మేము ఎంతసార్లు లేచి ఊడ్చుకోవాలంటే అసలు మాకు కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి సార్.
దండ మీద బట్టలు కట్టుకున్నా గుచ్చుకుంటుంది ఒంటి మీద, స్నానం చేసినా దుమ్మే.
నేను ప్రతిరోజు మా హస్బెండ్ తో నేను గొడవే, రోజు ప్రతిరోజు గొడవే పడుతున్నా. ఈ బూడిదైంది, మీరు పెద్దలు, నువ్వు 9వ కౌన్సిలర్ చెప్పు, నువ్వు క్లోజ్గా ఉంటావు కదా ఆయనతో కొద్దిగా చెప్పు చెప్పు అని ఎన్నోసార్లు గొడవ పెట్టుకుంటున్నా సార్. ఈ విషయంలో మాత్రానికి మా ఇద్దరికి ప్రతిరోజు గొడవ అవుతుంది సార్ ఈ బూడిద దగ్గర అయితే.
రోజు 5 మాత్రలు మింగుతున్నాం అండి, పూటకు 5 మాత్రలు మింగుతున్నాం ఈ బూడిద చేయబట్టి. అవే సత్తుంది నొప్పులు, ఏంది చీపురు నొప్పులు ఏంది.
మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు మందులు తీసుకొచ్చి చూపేమన్నా చూపిస్తాం. ఇన్నుండే మా కాడ మందులు తెచ్చుకొని హాస్పిటల్.
అసలు కొంత స్నానం పోయాల్సి వస్తుంది తెలుసా?